Mangalagiri rotary club ఆధ్వర్యంలో ఇటీవల సికే గర్ల్స్ హైస్కూల్ ప్రాంగణంలో పచ్చదనం కోసం మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా హైస్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు తమ పాఠశాల విద్యార్థుల కోసం తాగునీటి ప్లాంట్ ఏర్పాటు చేయాలని మంగళగిరి రోటరీ క్లబ్ ప్రతినిధులను కోరటం జరిగింది. దీంతో స్పందించిన మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, రోటరీ ప్రతినిధులు సత్వరమే స్కూల్లో సురక్షిత వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు ముందుకు వచ్చారు. ఈ మేరకు ఆగస్టు 21వ తేదీ ఉదయం సికే గర్ల్స్ హై స్కూల్లో 2.50 లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన సురక్షిత తాగునీటి ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. Rotary International District 3150 Governor Nominee 2026-27 Uday Pilani ముఖ్య అతిథిగా విచ్చేశారు. హైస్కూల్ విద్యార్థినులు, రోటరీ ప్రతినిధుల సాదర స్వాగతం నడుమ ఉదయ్ పిలాని వాటర్ ప్లాంట్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో district club administrative councillor PDG అన్నే రత్న ప్రభాకర్, district public image co chairman Anil Chakravarthi Isnuru, CK girls high school president Chintakindi Kalyan Kumar, secretary Vinjamuri Vinay Kumar, incharge ప్రధానోపాధ్యాయుని ఉద్దంటి తనూజ, మంగళగిరి rotary club president Gajula Srinivasarao, secretary Ande Muralimohan, treasurer Vadlamudi Srinivasarao, assistant governor doctor Vamsikrishna Majeti, service project director Kaparavuthu Sundarayya, past president Ande Revanth, రొటేరియన్లు పారేపల్లి నిరంజన్ గుప్తా, నూతలపాటి వెంకటేశ్వరరావు, ప్రగడ రాజశేఖర్, జొన్నాదుల భిక్షారావు, రావెల శ్రీనివాసరావు, తుల్లిమిల్లి రామకృష్ణ,
పెద్దిరాజు,
భట్టు నారాయణరావు, ప్రకాశ్రావు, శివరామకృష్ణ, నేరెళ్ల బాలాజీ, చంద్రశేఖర్, ఫణికుమార్, రాజేంద్ర ప్రసాద్, సిహెచ్ గోపాలరావు పాల్గొన్నారు. అలాగే సికే జూనియర్ కళాశాల ప్రెసిడెంట్ చింతకింది కనకయ్య, కమిటీ సభ్యులు ప్రగడ నరసింహమూర్తి, గర్ల్స్ హై స్కూల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఆహ్లాదకర వాతావరణంలో సురక్షిత తాగునీటి ప్లాంట్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా Rotary International 3150 Governor Nominee Uday Pilani మంగళగిరిలో సికే విద్యా సంస్థల్లో మెరుగైన మౌలిక వసతుల కల్పనకు రోటరీ ముందుంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు రోటరీ క్లబ్ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు.
ఓకే సార్. తాగమ్మా, తాగే. ఓకేనా?
Secretary CK Girls High School V Vinay Kumar garu. Next, I would like to invite in-charge head.
మన ఉదయ్ పిలాని గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ని ఇక్కడ యాజమాన్యం వారు కావాలని అడగగానే మన బోర్డు మెంబర్ సభ్యులతో చర్చించి మన అనిల్ చక్రవర్తి గారు కానివ్వండి, మన పారేపల్లి నిరంజన్ గుప్తా గారు, సుందరయ్య గారు, వీళ్ళందరూ మేమందరం వచ్చేసి సభ్యులందరం వచ్చేసి ఇక్కడ విజిట్ చేసి వీళ్ళకి తప్పనిసరిగా ఈ వాటర్ ప్లాంట్ అవసరమని మనం గుర్తించిన తర్వాత విత్ ఇన్ 10 డేస్ లోపే మనం ఈ వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పిల్లలందరికీ సురక్షితమైన తాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈ వాటర్ ప్లాంట్ని మనం స్థాపించడం జరిగింది. మున్ముందు కూడా ఈ స్కూల్కి అవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ మనం చేస్తామని కూడా చెప్పున్నాము. అదేవిధంగా కూడా ఈ స్కూల్ డెవలప్మెంట్కి అవసరంలో మన రోటరీ పాత్ర కూడా ఉంటుందని తెలియజేస్తున్నామండి.
Great pleasure to be here, and I thank the President to invite me here. Fabulous project done in record time, and that shows what Rotary can do. Rotary can move mountains if Rotarians get together, and they can deliver projects which affect the community at the micro level. So Rotary was formed as a community support association. That's why each Rotary club derives its name from the community it supports. So for example, Rotary Club of Mangalagiri has a name, Mangalagiri, because it supports the communities around Mangalagiri. And likewise, where I come from, Moinabad, we support projects around Moinabad, but some clubs, they grow bigger and they start to extend support to other places also. <clears throat> Taking heed and advice and from my mentor PDG Ratna Prabhakar Garu, and once he has said something, it should be done. So very happy to say that anything that project comes along for the CSK group, Lake District and myself, we will support it. Let us work towards creating these institutions as institutions of excellence. Institutions of excellence, that should be the key word. So whatever is required for them to become institutions of excellence, we should strive to do that. So it should be a comprehensive intervention. We should identify what are the needs, what exactly is required, because we don't have unlimited funds, but whatever money we have, it should be used to make sure that all of you, the kids and the teaching staff, have the best facilities to make the most out of the potential of the kids. That is the important factor.
మంచి విషయాలు నేర్చుకోవడమే కాకుండా, చదువుల్లో బాగా ఉండడమే కాకుండా, మన పరిశుభ్రాల్ని, మన ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించడం, ఇలాంటివన్నీ నేర్చుకొని పైకి రావాలని. మీ మీదే భారతదేశం భవిష్యత్తులో ఆధారపడి ఉంటుంది. మేమంతా ఏంటంటే చివరి దశలో ఉన్న వాళ్ళు, మీరంతా అప్కమింగ్ స్టార్స్ లాంటి వాళ్ళు. కాబట్టి దాన్ని పరిగణలో తీసుకోండి. ఆడపిల్లలని చెప్పి మీరు ఆత్మన్యూనత, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా ఉండాల్సినటువంటి అవసరమే లేదు. మీరు బ్రహ్మాండంగా ఏంటంటే ఇవాళ మహిళలే రాణిస్తున్నారు, సగం ఉన్నారు దేశంలో జనాభాకి. అలానే వాళ్ళు చేసే కొన్ని కొన్ని పనులు అయితే మగవాళ్ళు కూడా చేయలేనటువంటి పనులు చేయగలరు. ధైర్యం పెంచుకోండి. మీకు ఏదైనా సందేహం ఉంటే టీచర్ని ధైర్యంగా అడగండి. అంతేగాని అడిగితే ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటే మీరు చాలా నష్టపోతారు జీవితంలో. అందుకని మీకున్న సందేహాలన్నింటినీ వాళ్ళు అడిగి తెలుసుకొని భవిష్యత్తులో బాగా మంచిగా వృద్ధి చెందాలని మీకు కోరుకుంటున్నాం.
Spent about 2.5 lakhs for this. మొదట మేము అది ఇద్దామనుకున్నాము. ఒక మంచి కాంటెంపరరీ టెక్నాలజీతో కూడినటువంటి వాటర్ ప్లాంటే కాకుండా అది పెట్టుకునే ఫెసిలిటీ కూడా సరిగ్గా కనిపించలేదు మాకు ఇక్కడ. సో ఒక మంచి షెడ్ కూడా నిర్మించి ఇదంతా కూడా చేసాము. దీనంతటి కూడా మా రొటేరియన్స్ అందరూ చాలా కృషి చేశారు ఇదంతా డిజైన్ చేయడం కోసం. మా నిరంజన్ గుప్తా గారు, ఆయన స్వయంగా ఇంజనీరు. ఆయన ఎంతో ముఖ్యంగా ఎంతో పనులు ఉంటా ఉంటే ఆయన టైం చాలా స్పేర్ చేసి దీనికోసం చేశారు. మా ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ దగ్గర ఉండి చేశాము. That is Rotary. So మీ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి, సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేది బేసిక్ నీడ్ కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మాకు ఇంకా హ్యాపీ ఏంటంటే 2 సంవత్సరాల్లో డిస్ట్రిక్ట్ గవర్నర్ అవబోతున్నటువంటి ఉదయ్ పిలానీ గారు, ఆయన చాలా బిజీ మ్యాన్. ఆయన అంత దూరం నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేయడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you for giving me that opportunity.
Water ఎంత ఇంపార్టెంటో అందరూ చెప్పారు, మెయిన్గా ఉదయ్ పిలాని గారు చెప్పారు. ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా అండ్ అక్కడ కంటామినేషన్స్ ఇవన్నీ మనం అబ్జర్వ్ చేస్తున్నాం. అండ్ చాలా మినరల్స్ కూడా మనకి వాటర్ ద్వారా, ఎందుకంటే మనం ఫ్రీక్వెంట్గా మనకి అవైలబుల్ ఉండేది డైలీ ఒక మెయిన్ రిసోర్స్ ఏంటంటే మన బాడీకి వాటర్ అనమాట. అలాంటిది పొల్యూటెడ్గా మనం తీసుకోవటం, ఈ టైఫాయిడ్ లాంటివి అండ్ చాలా వాటర్ కంటామినేటెడ్ డిసీజెస్ ప్రోన్ ఏరియాలో మనం ఇక్కడ ఉండటం జరిగింది. అలాంటిది రోటరీ క్లబ్ నుంచి మనకి ఇలాంటి మంచి ఫెసిలిటీ మీ స్కూల్కి అందుబాటులో రావటం అనేది చాలా మంచిది. అండ్ మీ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది, ఎందుకంటే డైలీ మీరు మంచి ఫిల్టర్డ్ వాటర్ అండ్ యాడెడ్ మినరల్స్తో తీసుకుంటారు కాబట్టి సో మీ హెల్త్ కాన్షియస్ కూడా డెవలప్ అవుతుంది. అలానే మీరు కూడా మిగతా హెల్తీ ఫుడ్ కూడా అలవాటు చేసుకొని మంచి న్యూట్రిషన్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా మీ హెల్త్ డెవలప్ అయ్యేలాగా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది. Thank you very much.
మనం అడిగిందే తరువుగా మనకు వెంబటే వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు.
మన స్కూలు విద్యార్థినుల తరపున, పిల్లలందరి తరపున కూడా మాకు ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని చక్కగా చెట్లు నాటించి అంతా చక్కగా ఏర్పాటు చేసినందుకు పిల్లల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you sir.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఉదయాన్నే వెళ్ళిపోతారండి. అన్ని పనులు వాళ్ళే చేసుకొని మా స్కూల్కి వస్తూ ఉంటారండి. అయితే ఈ పిల్లలకి వాటర్ సౌకర్యం అనేది బాగా ఇబ్బందికరంగా మారింది. ఎందుకని అంటే వాతావరణ కాలుష్యం ఒకటి, అది కాక నీరు కూడా బాగా కలుషితం అవడం వల్ల, మనకు వచ్చే నీరు శుభ్రంగా లేకపోవడం వల్ల అనేక వ్యాధులకి కారణమవుతూ వచ్చింది. అందువలన మా పిల్లల్ని మంచినీటి కార్యక్రమం ప్రతిరోజు టీచర్స్ కాదు పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నాం అండి. నీటి సౌకర్యం లేదండి. 82లో స్థాపించబడింది మా స్కూలు. ఒకప్పుడు 1500 మంది పిల్లలు చదువుకున్న స్కూలు అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఈ స్కూల్ నడుస్తూనే ఉంది. అయితే వాటర్ సమస్య కారణంగా ప్రతిరోజు మేము కొనుక్కుంటామని చెప్పడం ఆలస్యం. మంగళగిరి రోటరీ క్లబ్ వచ్చి అడిగిన వెంటనే మాకు అసలు ఈ సౌకర్యాన్ని మేము అడిగిన దానికన్నా కూడా మిన్నగా మేము ఇంత బాగా చేస్తారని కూడా ఊహించుకోలేదండి. మా పిల్లలు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇంత బాగుంటుందండి అని నిన్ననే అడిగారు. పిల్లలందరూ కూడా చాలా సంతోషాన్ని కలిగించారండి వాటర్ ఇవ్వడం ద్వారా. ఇటువంటి మంచి వాటర్ కార్యక్రమే కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి మాకు ఇప్పటికి కూడా మాకు తెలుస్తుందండి. ఎప్పటికైనా మంగళగిరికి రోటరీ క్లబ్ అనేది చాలా మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఇంత బాగా మాకు మంచి నీటి సౌకర్యాన్ని ఏర్పరిచినందుకు మా స్కూల్ తరఫున, మా విద్యార్థుల తరఫున అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you very much.
ఇప్పుడు మన సీకే.
కూడా అందవలసిందిగా ప్రెసిడెంట్ గారిని కోరుతున్నాను.
ఒక్కసారి తర్వాత చెప్పారు సార్ గారు మనకి బాగా చదువుకోవాలని చెప్పారు, పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని. అందరు పిల్లలందరూ ఒక్కసారి thank పిల్లలందరూ thank you ఒకసారి చెప్పండి. మా గర్ల్స్ హై స్కూల్ తరఫున అయ్యన్ గారు, వినయ్ గారు అందజేయవలసిందిగా కోరుతున్నామండి బొకే.
కోరుతున్నాను ప్రెసిడెంట్ గారిని, వినయ్ గారిని, కళ్యాణ్ కుమార్ గారు. స్టాఫ్ అందరు కూడా రండి.
Pilani garu, please be felicitate.